కొయ్యూరు మండలంలో పాడేరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు, అరకు పార్లమెంటు అభ్యర్థి తనుజరాణి విజయాన్ని ఆకాంక్షిస్తూ భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంటు సభ్యురాలు గొట్టేటి మాధవి, పాడేరు అసెంబ్లీ అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు, యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి శెట్టి వినయ్, ఎంపీపీ బడుగు రమేష్ పాల్గొన్నారు.
కాబట్టి ఇద్దరికి కూడా రెండు ఓట్లు ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు మీద వేసి మన కొయ్యూరు మండలం నుంచి అత్యధిక మెజార్టీ అందించాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించినందుకు మా అన్న రమేష్ అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరి పదమూడో తారీఖు వరకు నిద్రపోకుండా సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి అన్నగారికి నేను అప్పచెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం, అదేవిధంగా స్థానికంగా మన విశ్వేశ్వరరాజు గారిని గెలిపించిన తర్వాత విజయోత్సవ ర్యాలీలా కనబడుతుంది ఈ ర్యాలీ. ఇంత బండుతండల్లో కూడా ఈ ర్యాలీ అనేది జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ, స్థానికంగా మన విశ్వేశ్వరరాజు గారిని గెలిపించుకోవడానికి మీ అండదండలు స్పష్టంగా కనబడుతున్నాయి. ముందుగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రానున్న పది రోజుల్లో జరగబోయే ఈ ఎన్నికలు సాదాసీదైన ఎన్నికలు కాదు. ఎన్ని వెన్నుబాట్లు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఏకమై జగన్మోహన్ మీద ఎదురు చూస్తున్నారు.
జగనన్న ఒకసారి మాట ఇస్తే మాట తప్పడు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాకు టికెట్ ఇవ్వలేనందుకు నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పేసి ఆ రోజు ఏదైతే చెప్పారో ఇచ్చిన మాట ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగులో నన్ను అభ్యర్థిగా నియమించారు. కాబట్టి గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చేయాలని చెప్పి మీరందరూ కోరుకున్నారో ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా లక్ష మెజారిటీతో గెలిపించడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గౌరవ ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీలకు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు, డైరెక్టర్లకు, అలాగే ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో ముగిస్తున్నాను.